ఓ బాబు పుట్టాక భర్త చనిపోయిన మహిళ తనకు జీవనాధారం కల్పించవలసిన వారు తనను పట్టించుకోవడం లేదని అత్తింటి వారి ముందు ధర్నా నిర్వహించింది. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం మారుపాక గ్రామానికి చెందిన గీతాంజలి అదే గ్రామానికి చెందిన బూర రాజును వివాహం చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో తన భర్త చనిపోయాక అత్తమామలు తనను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. తను పని చేసుకుంటూ తన 6 సంవత్సరాల కొడుకును పోషిస్తున్నానని, తనకు ఏ ఆధారం లేదని మీడియాతో వెల్లడించింది. తనకు తన కొడుకుకు ఏదైనా ఆధారం కల్పించాలని భర్త ఇంటి ముందు ధర్నా చేస్తున్నట్లు తెలిపింది.
అన్నీ అమ్ముతున్నారు, నీకు అవసరం లేదు అని అంటున్నారు.
ఉన్నాడు. ఆయనను కూడా మోసం చేసిర్రు, ఆయనకు కూడా ఇయ్యలేరు. నా పైసలు నాకు ఇయ్యనట్టు నల్ల నెలలు.
నా పేరు బూర గీతాంజలి. 27/4/2016 నాడు పెళ్లి జరిగింది. బూరరాజు తండ్రి అంజయ్యతో పెళ్లి జరిగినాక 2 సంవత్సరాలకు 1వ డేటు 12వ నెల 2018 రోజు నా కొడుకు జన్మించాడు. జన్మించినాక 6 నెలలకు మా భర్త రాజు రోడ్ యాక్సిడెంట్లో కమన్కాడ చనిపోవడం జరిగింది. జరిగిన వెంటనే అప్పటి నుండి నేను వీళ్ళను నా కొడుకు పురుడు కానీ పుట్టినట్టుగా చెప్పినా కూడా నన్ను రాలేరు. వాళ్ళు కూడా రాకుండా సరే అని ఇక్కడ స్కూల్లో నేను ఏదో పని చేసుకొని నా కొడుకును సాదుకుంటున్నాను. సాదుకున్న తర్వాత ఇప్పుడు మాకు తెలియకుండా 2 నెలల క్రితము కొనుగోలు చేసి దుడ్డేటి బాలలక్ష్మి వాళ్ళు ఇలా ఇప్పుడు నాకు ఎలా పోలీసు దాంట్లో కూడా ఎస్పీ దగ్గరికైనా సిఐ దగ్గరికైనా నాకు ఎలాంటి న్యాయం జరుగుతలే. ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోమారి అని చెప్తున్నారు కానీ మాకు ఎలాంటి న్యాయం, కోర్టుల పొంటి ఎవరు తిరుగుతారు, ఎన్ని రోజులని తిరగాలి, మాకు ఎవ్వరు తోడు లేరు. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇల్లు కావాలి, అక్కడ 2 ఎకరాల భూమి ఉంది, అది కావాలి. నాకు బతకడానికి ఇల్లు కావాలి కంపల్సరీ. మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.